శోచనీయం. యావత్ భారతదేశంలో ఉన్న దళితులందరినీ కూడా అవమానపరిచినట్టేనని ఈ సందర్భంగా మేము ఖండిస్తూ, ఎవరైతే స్మృతివనంపై దాడి చేసి మరి విధ్వంసం సృష్టించారో వారందరినీ కూడా గుర్తించి తక్షణం అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. యేసుబాబు మాట్లాడు, మాట్లాడు.
గారు వేదికపై జరుగుతున్న దాడిని మేము ఖండిస్తున్నాము. అంబేద్కర్ అంటే అందరూ అంబేద్కర్ రాజ్యాంగం నిర్మించిన ప్రతి ఒక్కరికి రాజ్యాంగం నిర్మించారు. అంబేద్కర్ దాడిపై మేము ఈ సభాముఖంగా ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాము. జై భీమ్, జై జై భీమ్.
ఈరోజు మరి గుండెపూడిలోని ఏదైతే విజయవాడలో స్మృతివనంపై ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మరి రాళ్ళు పెట్టి ధ్వంసం చేసిన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తూ కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగానే మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మతానికి కులానికి కూడా సంబంధం లేనటువంటి వ్యక్తి. ఆయన రాజ్యాంగం రాయబడిన వల్లే ఈ రోజున అనేక మంది ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ మరి ఉద్యోగాలు పొందుతున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈ యొక్క గవర్నమెంట్లో కానీ గత గవర్నమెంట్లో కానీ మరి ఎస్సీలకి బీసీలకి ప్రాధాన్యత ఇవ్వడానికి గల కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈ విధంగా చూసుకున్నట్లయితే హోమ్ మినిస్టర్ ఉన్నది కూడా ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ అయినటువంటి మరి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ హోమ్ మినిస్టర్ అవడానికి కారణం ఎస్సీ రిజర్వేషన్లోని ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా అటువంటి మహానుభావుడమైన పైన చేసిన విధ్వంసానికి మరి రాష్ట్ర మరి హోంమంత్రి అనిత గారు వెంటనే ఎవరైతే దాడిపడ్డారో వారిని వెంటనే మరి అరెస్ట్ చేసి ఈ యొక్క అంబేద్కర్ గారు ఏదైతే ఆశ సాధన కోసం పోరాడారో ఆ పోరాటాన్ని మనం అందరం ఆశీర్వదించి చేయవలసిన పరిస్థితి ఈరోజు ఉంది. కనుక మరి రాష్ట్ర హోంమంత్రి అయినటువంటి అనిత గారికి మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎంతటి వారినైనా సరే మరి అరెస్ట్ చేయాలని కోరుకుంటూ జై భీమ్.